Hello friends, Kisan Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు పవర్ వీడర్ యొక్క అటాచ్మెంట్. అంటే ఇన్ని రోజుల నుంచి మనం పవర్ వీడర్లు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి అని చెప్పేసి వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటుంది పవర్ వీడర్ అటాచ్మెంట్. అంటే పవర్ ఇది వరకు మనం పవర్ వీడర్లు ప్లస్ గొర్రు గుంటకలు అని చెప్పి సామాన్లు పెట్టేవాళ్ళం. ఇప్పుడు మన దగ్గర పవర్ వీడర్ సంబంధించిన అటాచ్మెంట్లు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. నేను కనబడుతుంది చూడండి ఫ్రెండ్, ఇది వచ్చేసి గొర్రు గొర్రు సెట్ అంటారు, కల్టివేటర్. ప్లస్ దీనికి రెండు గుంటకలు వస్తాయి, పత్తిలో తోలే గుంటక, మిరపలో తోలే గుంటక, రెండు గుంటక పలుగులు వస్తాయి. ఇది పత్తిలోది పెద్ద పలుకు, ఇది వచ్చేసి మిరపలో తోలుకునే గుంటక. ప్లస్ దీనికి త్రీ పాయింట్స్తో గొర్రు వచ్చింది. తర్వాత వచ్చేసి ఐరన్ వీల్స్లు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఐరన్ వీల్స్లు. ఈ సెట్ ఐరన్ వీల్స్లు అంటే మనం గొర్రు గుంటగా తోలుకునేటప్పుడు ఈ ఐరన్ వీల్స్తో తోలుకుంటే మనకి అరక అనేది చాలా సులువుగా అయిపోయింది. టైర్ల మీద రోటావేటర్ మీద టైర్ల మీద గ్రిప్ దొరకదు, రోటావేటర్ అయితే లోడ్ ఎక్కువ అయింది. అదే ఈ వీల్స్ కనుక మనం వేసుకొని తోలుకుంటే వ్యవసాయం అనేది చాలా సులువుగా తొందరగా అయిపోయింది. తర్వాత చూస్తున్నారు ఈ రిజ్జరు, అంటే బోధే నాగళ్ళు అంటారు. ఇది ఎప్పుడు యూజ్ చేస్తారంటే మిరపట్లో నీళ్లు పట్టుకోవడానికి కాలువలాగా పడుకునేటట్టు పడేటట్టు యూజ్ అవుతుంది ఇది. దీనికి అడ్జస్టబుల్ ఇస్తారు, అంటే మనం ఎంత కావాలంటే అంత వెడల్పు పెట్టుకొని పట్టీలో మనకి ఎంత అయితే ఎన్ని అంగుళాలు అయితే పెట్టుకోవాలో అన్ని అంగుళాలు పెట్టుకొని మనం ఈ టైప్లో తోలుకోవచ్చు. ఈ వీడియోలు చూస్తున్నారు చూడండి, మనకి పవర్ వీడర్స్తో పాటు ఎవరికైనా అటాచ్మెంట్లు కావాలనుకుంటే అందుబాటులో ఉంటాయి. నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, చూసి బుక్ చేసుకోగలరు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా మీకు డెలివరీ అంటే ఈ విధంగా ప్యాక్ చేసేసి డెలివరీ అయితే ఇవ్వగలుగుతాం. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టాక్ అనేది ఎవ్రీడే అందుబాటులో ఉండిద్ది మీకు, ఎవ్రీడే స్టాక్ అందుబాటులో ఉండిద్ది. చూడండి, ఇవన్నీ బోదెలు రెడీగా చేసి పెట్టినాయి. ఇవి వచ్చేసి ఐరన్ వీల్స్లు, ఇవి కూడా రెడీగా చేసి పెట్టినాయి.
ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ బోదెలే, బోదె నాగళ్ళే. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఏడు వందల సెట్ల వరకు చేసి రెడీగా పెట్టాం. ఐరన్ వీల్స్లు కానీ, బోదెలు కానీ, గొర్రు గుంటక అన్నీ మీకు ఎవ్రీడే అందుబాటులో ఉంటాయి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కానీ ఈ విధంగా ప్యాక్ చేసేసి పంపిస్తాం. అడ్రస్సు పూర్తి వివరాలు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి. Thank you.